నా పేరు గ్రౌండ్ నట్ కేక్ అండి. తెలగపిండి అంటారండి తెలుగులో. ఎప్పుడూ వినలేదు, ఇంతవరకు తినలేదు అనుకుంటున్నారా? మీరు అన్ని కేకులు తిన్నారు కానీ నన్ను మాత్రం తినలేదండి. మీ తాత ముత్తాతలందరూ బాగా తినేవారండి. నాలో ఏముంటుందో తెలుసా? వేరుశెనగ పప్పులను గ్రైండ్ చేసి ఆయిల్ తీసేయగా మిగిలిన పిప్పినే నేనండి. మరి నేను డబుల్ ప్రోటీన్ని మేకా కోడి కంటే ఎక్కువ కలిగి ఉన్నాను. మూడు రెట్లు నాలుగు రెట్లు మేకా కోడి కంటే అతి బలాన్ని కలిగి ఉన్నాను. వాటన్నిటితో పోలిస్తే ఎన్నో రెట్లు చీప్ అండ్ బెస్ట్గా నేను లభిస్తాను. కానీ అందరూ ప్రోటీన్ షేకులని, మిల్క్ పౌడర్లని, మరి ప్రోటీన్ పౌడర్లని అంతంత ఖర్చు పెట్టి తింటున్నారు. భారతీయులందరికీ నైంటీ పర్సెంట్ ప్రోటీన్ డెఫిషియన్సీని అతి తక్కువలో కవర్ చేసేది నేనని మీ ఎవరికీ తెలియదు. కాబట్టి నన్ను అందరూ కొనుక్కోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. నేను మాత్రం జీరో కొలెస్ట్రాల్. నన్ను గనక పొడి చేసుకుని కూరల్లో వండుకునేటప్పుడు బాగా వేసుకుంటే రుచిని, బలాన్ని, కండపుష్టిని, దారుఢ్యాన్ని మీకు అందిస్తాను. మరి బాగా వాడుకోవాలి, అందరింట్లో పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు.